మంత్రి డోలాకు స్వల్ప గాయం, ఫోటో దిగుతూ ఉండగా కొమ్ముతో నెట్టిన ఎద్దు. సో మీరు ఇక్కడ చూడొచ్చు, ఎద్దు పక్కకి వెళ్ళి ఫోటో దిగేందుకు అయితే వెళ్ళారు. అయితే కొమ్ముతో ఎద్దు గుద్దు గుద్దిందనమాట. రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామిని ఎద్దు నెట్టడంతో స్వల్పంగా గాయపడ్డారు. ప్రకాశం జిల్లా జగురుమల్లి మండలం పాలేటిపాడులో నిర్వహిస్తున్న పోలేరమ్మ కొలుపులకు ఆదివారం రాత్రి మంత్రి హాజరయ్యారు. భోజనం తర్వాత గ్రామస్తులు ప్రదర్శనకు ఉంచిన ఎడ్ల బండ్ల ముందు స్థానిక నాయకులు, యువత మంత్రితో ఫోటోలు దిగేందుకు పోటీ పడ్డారు. ఈ క్రమంలో డీజే సౌండ్కు ఎద్దు బెదిరి మంత్రిని కొమ్ముతో నెట్టింది. దీంతో ముందుకు బోర్లా పడిన ఆయన వీపుపై ఎద్దు ముందు కాళ్లతో తొక్కింది. వెంటనే భద్రతా సిబ్బంది, నాయకులు ఎద్దును అడ్డుకుని మంత్రిని ప్రమాదం నుంచి తప్పించారు. స్వల్పంగా గాయపడిన ఆయన్ను వాహనంలో ఒంగోలులోని ఇంటికి అయితే తీసుకెళ్లగా వైద్యులు అక్కడికి చేరుకొని చికిత్స అయితే ప్రారంభించారన్నమాట. సో ఈ విధంగా ఎద్దు అయితే ఢీకొట్టడం అయితే జరిగింది మంత్రిని. సో ఇది మనకు అప్డేటు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.